వాటిలో సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఏపీలో ఏదైతే వైయస్సార్ చేయూత ysr cheyutha pathakam ద్వారా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు లెక్క ఎవరికైతే రాలేదో, సో పోతూ పోతూ జగన్మోహన్ రెడ్డి గారు కొంప ముంచేశారని చెప్పుకోవచ్చు. సో ఈ పథకానికి సంబంధించి కనీసం ఎన్నికలు అయ్యే కౌంటింగ్ అయ్యే లోపన్నా కూడా విడుదల చేసినట్లయితే కొంతవరకు సో ఆశాజనకంగా ఉండేది. ఇప్పుడు చూసుకున్నట్లయితే ఈయన ఆల్రెడీ ఓడిపోవడంతో ఈ నిధులకు సంబంధించి టెన్షన్ అయితే పట్టుకుందనమాట లబ్ధిదారుల్లోని. ఎందుకంటే చేయూత పథకానికి సంబంధించి ఒక్కసారి చంద్రబాబు గారు పన్నెండో తారీఖున దీనికి సంబంధించి ప్రమాణ స్వీకారం చేశారంటే ఇంకా చేయూతకు సంబంధించి డబ్బులు అయితే రావు, అది మాత్రం నిజం అనమాట. ఏది వచ్చినా కూడా పన్నెండో తారీఖు లోపే, అంటే పదకొండో తారీఖు రాత్రి లోపే ఈ చేయూతకు సంబంధించిన డబ్బులు అందరికీ జమ అవ్వాలి. లేని పక్షంలో సో పథకానికి సంబంధించిన నిధులు అయితే ఇంకా విడుదల కావు. ఎందుకంటే గత ప్రభుత్వాలు అమలు చేస్తున్న పథకాలకు సంబంధించిన డబ్బులు ఇప్పుడున్న ప్రభుత్వం అయితే విడుదల చేయదనమాట ఖచ్చితంగాన. ఎందుకంటే వారు ఆ పథకానికి సంబంధించి కూడా ప్రస్తావన అయితే తీసుకురాలేదు కాబట్టి. సో మనకి పదకొండో తారీఖు రాత్రిలోపు చేయూతకు సంబంధించి డబ్బులు వస్తే వచ్చినట్టు, రాకపోతే ఇక లేనట్టు అని చెప్పేసి మనకు అయితే అర్థమవుతుంది. సో ఇది అందుకే వీడియో చేయడం జరిగింది అనమాట. చేయూత పథకానికి సంబంధించి చూసేవారందరికీ కూడా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే అన్ని పథకాలకు సంబంధించి latest updates అందిస్తూ ఉంటాను నేను.